అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లాలో గ్రానైట్ గనుల దగ్గర పెద్ద రచ్చే జరుగుతోంది. నిప్పు రాజుకుంటోందనే చెప్పాలి. వసూళ్లు ఈ పేరుతో జరుగుతున్న దౌర్జన్యాలు ఇప్పుడు తారస్థాయికి చేరాయి. ఒక ప్రైవేట్ కంపెనీ చేస్తున్న ఆగడాలకు అసలు అడ్డే లేకుండా పోయిందా? ఏంటి గొడవ? ఎవరున్నారు దీని వెనకాల? పదండి, ఈ గ్రానైట్ స్కామ్ ఏంటో వివరంగా చూద్దాం. విన్నారు గదా, నరకం చూపిస్తున్నారు. అమ్మో, ఈ ఒక్క మాట చాలు అక్కడ పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవడానికి. ఇది సింపుల్గా డబ్బుల గొడవ కాదు. ఏళ్ల తరబడి గనుల యజమానులు, అక్కడ పనిచేసే కార్మికుల సహనాన్ని పరీక్షిస్తున్న వ్యవహారమిది. ఇన్నాళ్లూ అణిచివేతకు గురైన వాళ్ల గొంతు ఇప్పుడు ఒక్కసారిగా పెగిలింది. ఈ కోపం వెనుక చాలా పెద్ద కథే ఉంది. రీసెంట్గా బల్లికురవలో ఏం జరిగిందంటే, ఈ ఏఎంఆర్ కంపెనీకి సంబంధించిన ఒక అవుట్ పోస్ట్పై దాడి జరిగింది. దీంతో ఇన్నాళ్ల అసంతృప్తి ఒక్కసారిగా బయటపడింది. ప్రజల కోపానికి అద్దం పట్టింది ఈ ఘటన. సరే, ఇంతకీ ఈ దాడి ఎందుకు జరిగింది? అసలు ఈ గొడవకు మూలమేంటి? పదండి, అక్కడ్నుంచి మొదలు పెడదాం. అసలు ఏంటి ఏ ఏఎంఆర్ వసూళ్ల వివాదం? ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ ఏఎంఆర్ కంపెనీ ఎవరు? ఎందుకు వీళ్ల చుట్టూ ఇంత రచ్చ జరుగుతోంది? ఆ డీటెయిల్స్లోకి వెళ్దాం. చూడండి, పేపర్ల మీద చూస్తే ఏఎంఆర్ అనేది ఒక ప్రైవేట్ ఏజెన్సీ. వాళ్ల డ్యూటీ ఏంటంటే ప్రభుత్వానికి గ్రానైట్ మైనింగ్ నుంచి రావాల్సిన పన్నులు, అంటే రాయల్టీ ఉంటుంది కదా, దాన్ని కలెక్ట్ చేసి ఇవ్వడం. అంతా లీగల్గానే అనిపిస్తుంది కదా? కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలవుతుంది. గ్రౌండ్లో జరుగుతున్నది కంప్లీట్గా వేరు. ఏఎంఆర్ కంపెనీపై వస్తున్న ఆరోపణలు మామూలుగా లేవు, చాలా సీరియస్. ఏంటంటే బలవంతంగా డబ్బులు వసూలు చేయడం, బెదిరించడం, అక్కడక్కడా అనధికారికంగా చెక్పోస్టులు పెట్టేసి వండిలని ఆపి మరీ దౌర్జన్యం చేయడం ఇలా సాగుతోందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇది కలెక్షన్ల ముసుగులో జరుగుతున్న ఒక రకమైన మాఫియా అని వాళ్లు ఆవేదన చెందుతున్నారు. ఈ దెబ్బ కేవలం పెద్ద పెద్ద మైన్ ఓనర్లకే తగులుతోందనుకుంటే పొరపాటే. ఆ పరిశ్రమనే నమ్ముకుని బతుకుతున్న ప్రతి ఒక్కరూ, అంటే అక్కడ పనిచేసే కూలీల నుంచి ఆ రాయిని తీసుకెళ్లే ట్రాక్టర్ డ్రైవర్ల వరకు అందరూ బాధితులుగా మారిపోతున్నారు. దీని ఎఫెక్ట్ మొత్తం ఆ ప్రాంత ఆర్థిక వ్యవస్థపైనే పడుతోంది. సరే, ఇప్పుడు ఈ మొత్తం వివాదంలో అత్యంత కీలకమైన పాయింట్కొత్తాం. అదేంటంటే, ఒకే రాయికి 4 సార్లు రాయల్టీలా? అవును, వినడానికి షాకింగ్గా ఉన్నా ఇదే ఇప్పుడు అక్కడ మంటలు రేపుతున్న ప్రధాన ఆరోపణ. ఇప్పుడు స్ట్రేట్గా ఒక క్వశ్చన్. ఒకే గ్రానైట్ రాయి మీద 4 సార్లు రాయల్టీ వసూలు చేస్తున్నారా? గనిలోంచి బయటికి రాగానే ఒకసారి, ఫ్యాక్టరీకి వెళ్తుంటే మరోసారి, ఇలా ప్రతి స్టేజిలోనూ పన్ను కట్టాల్సి వస్తోందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇది అసలు ఎలా సాధ్యం? ఈ ఆరోపణల్లో నిజమెంత?
ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా 4 సార్లు. ఎస్, ఆరోపణలు గనక నిజమైతే ఒకే రాయి మీద 4 సార్లు ట్యాక్స్ కట్టించుకుంటున్నారు. అంటే ప్రభుత్వ ఖజానాకి వెళ్లాల్సిన దానికంటే 4 రెట్లు ఎక్కువ వసూలు చేస్తున్నారన్నమాట. ఇప్పుడు ఈ సిస్టమే అక్కడ పెను దుమారానికి దారితీసింది. సరే, ఒక ప్రైవేట్ కంపెనీ ఇంతలా చెలరేగిపోతుంటే మరి ప్రభుత్వాలేం చేస్తున్నాయి? ఈ విషయంలో గవర్నమెంట్స్ పాత్ర ఏంటి? ఆ పొలిటికల్ యాంగిలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ ప్రైవేట్ కలెక్షన్ కాంట్రాక్ట్ ఇచ్చింది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అయితే ఇప్పుడు అధికారంలోకొచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా సేమ్ కాంట్రాక్ట్ను కంటిన్యూ చేస్తోంది. అంటే ప్రభుత్వం మారినా సిస్టమ్ మారలేదని, తమ కష్టాలు తీరలేదని వాళ్లు ఆవేదన చెందుతున్నారు. జనరల్గా కొత్త గవర్నమెంటొస్తే తమ సమస్యల తీర్తాయని ప్రజలు ఆశపడతారు. కాని ఇక్కడ పాత విధానమే కంటిన్యూ అవడంతో వాళ్లలో నిరాశ, కోపం ఇంకా పెరిగిపోయాయి. తమను దోచుకుంటున్న ఈ సిస్టమ్ను ఏ ప్రభుత్వం పట్టించుకోట్లేదనే ఫీలింగ్ వాళ్లలో బలంగా నాటుకుపోయింది. ఈ మొత్తం గొడవ చూస్తుంటే ఒక ఫండమెంటల్ క్వశ్చన్ రైజ్ అవుతోంది. అసలు ఈ సిస్టమ్ ఎవరికోసం? ప్రజల కోసమా లేక ప్రైవేట్ కంపెనీల కోసమా? అసలు ఈ ప్రైవేట్ కలెక్షన్ సిస్టమ్ నిజంగా ప్రభుత్వానికి ఆదాయం పెంచడం కోసమే పెట్టారా? లేక ప్రభుత్వానికి కొంచెమిచ్చి ప్రైవేట్ కంపెనీలు వాళ్ల జేబులు నింపుకోడానికా? ఇది ప్రజల మీద పడుతున్న కొత్త భారమేనా? ఈ ప్రశ్నలకే ఇప్పుడు సమాధానం కావాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సమస్యకు ఒక సొల్యూషన్ కావాలంటే ముఖ్యమంత్రి, సంబంధిత మైనింగ్ శాఖ మంత్రి, ఇంకా పెద్ద ఆఫీసర్లు వెంటనే ఇందులో జోక్యం చేసుకోవాలి. ఈ మొత్తం కాంట్రాక్ట్ వ్యవహారాన్ని ఒకసారి పూర్తిగా రివ్యూ చేయాలని స్థానికులు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. సో ఇప్పుడు బాల్ కొత్త ప్రభుత్వం కోర్టులోనే ఉంది. మరి వాళ్లేం చేస్తారు? ప్రజల కోపాన్ని చల్లార్చి ఈ దోపిడీకి ఒక ఫుల్ స్టాప్ పెడతారా? లేక పాత ప్రభుత్వాలలాగే ఈ గ్రానైట్ దందాను ఇలాగే కంటిన్యూ అవ్వనిస్తారా? ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం కేవలం ప్రకాశం జిల్లా భవిష్యత్తును మాత్రమే కాదు, రాష్ట్రంలో ప్రభుత్వ పాలసీల చిత్తశుద్ధిని కూడా తేల్చేస్తుంది.